మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మంచి టేస్టీ రెసిపీలతో ప్లస్ ఒక మంచి విషయం, ఆ విషయాన్ని కూడా మీతో చెప్పడానికి వచ్చాను. ఫ్రెండ్స్, చాలామందికి నెలసరిలో చాలా పెయిన్ వస్తూ ఉంటుంది. ఆ విషయం కూడా మాట్లాడుకుందాము. మరి ఇదిగో సరండి, నేనైతే కైమా కర్రీ చేశానండి. కాజు వేసి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మటన్ అనేసరికి ప్రోటీన్ కదా. ఇంకా చూడండి, ఇదైతే మటను చింతకాయలు వేసాను అనమాట. ఈ కర్రీ కూడా చాలా బాగుంది. చింతకాయలని పైన వేసేసుకుంటే అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే నేను వంట చేసుకుంటూ మీతో మాట్లాడుతూ ఉంటాను. ఫ్రెండ్స్, నా మాటలు వింటూ ఉండండి. ఫస్ట్ అయితే ఇదిగో చూడండి, కొంచెం కొద్దిగా కైమా తీసుకొచ్చాడు బాబు. అలాగే కొంచెం మటన్ కూడా వేసాడు. ప్లస్ ఇదిగో చూడండి, కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లిపాయ, కాస్త ధనియాల పొడి, అలాగే కొంచెం కారం, అలాగే ఉల్లిపాయలు కూడా వేసి నేను కొంచెం మిక్సీ చేసేస్తాను. ఇలా చేసుకోవచ్చు, లేదంటే ఉల్లిపాయలు వేయించుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇలా ఉంటే కొంచెం ఈ స్టైల్లో ఎలా ఉంటుందో ఒకసారి చేద్దాం అనేసి చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇంకో విషయం మీతో చెప్పాలి. అదే నేను ఏంటంటే వంట చేస్తూ మీతో చెప్పడం వల్ల ఈ వంట పక్క చూస్తూ ఉంటారు కదా, ప్రత్యేకంగా నేను కనిపిస్తూ చేస్తే అది వేరే, మీరు నన్ను చూస్తూ ఉంటారు కానీ నేను కనిపించను కాబట్టి ఏదో ఒకటి చూడాలి కాబట్టి చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, నేనైతే పసుపు ఎక్కువ వేసుకుంటాను కర్రీస్లో. పసుపు అనేది యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. నేను ఎక్కువ పసుపు వాడతాను, అందుకేనేమో కొంచెం నాకు హెల్త్ ఇష్యూస్ అనేది కాస్త తక్కువ ఉంటాయి. అమ్మో కంగారులో చూడండి మంట ఎక్కువైపోయింది ఏంటో అప్పుడు దాంట్లో మటన్ వేసుకుని కాస్తంత వేయించుకోవాలన్నమాట. నెలసరిలో చాలామందికి పెయిన్స్ వచ్చేస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఏం కేర్ తీసుకోవాలి, ఏం ఫుడ్ తినాలి, ఈ విషయం గురించి మాట్లాడుకుందాము. నా చిన్నప్పుడైతే నాకు కూడా పెయిన్ వచ్చేదండి, చాలా పెయిన్ వచ్చేసేది అనమాట. అప్పుడు మా అమ్మ ఒక ఆయన ఇలాగే ఆయుర్వేదిక్లో ఆయన మందు ఇలా ఆకులు అలములు నూరి మందు ఇచ్చేవారు అనమాట. ఆయన పేరు సుబ్బారావు గారు. ఆయన కూడా టీచరేనండి, మా నాన్నగారు కూడా టీచరే, ఆయన ఫ్రెండ్ అనమాట. ఆయన వాళ్ళ మిస్సెస్తో చెప్పారు, మా అమ్మ ఇలాగా నెలసరిలో మా అమ్మాయికి పెయిన్ వచ్చేస్తుంది, దానికి ఏమన్నా మందు ఉంటే బాగుండు అని అన్నప్పుడు ఇంగ్లీష్ మందులు వాడకూడదు అనేవారండి. అప్పుడు నుంచి కూడా ఇంగ్లీష్ మందులు వాడటానికి భయపడేవాళ్ళు అనమాట. ఏదో అప్పటికప్పుడు పెయిన్ తగ్గుతుంది కానీ మొత్తం అయితే క్యూర్ అవ్వదు అనేవారు అనమాట. అంటే ఆయన 5 రోజులకి ముందు రోజు చెప్పమనేవారు. అదే టైం తెలుస్తుంది కదా, పలానా డేట్స్లో అనేవారు అనమాట. 6 రోజులకి 6 ఉండలు చేసేసి మాకు తెచ్చి ఇచ్చేవాడు ఆయన.
అది వేసేసుకునేదాన్ని నేను. వేసుకుని ఒక నెలలో కొంచెం క్యూర్ అయ్యింది. అలా 2 నెలలు, 3 నెలలు వాడానండి. 3 నెలలు అంటే 5 రోజులు, నెలలో ఒక 5 రోజులు అనమాట. మళ్ళీ నెలలో 5 రోజులు అలా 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 మొత్తం నా పెయిన్ అంతా తగ్గిపోయింది. అప్పుడు మా అమ్మ అడిగింది అనమాట ఆయన్ని, అసలు ఏంటండి అది ఏం మందండి అనేసి అడిగితే ఆయన చెప్పారన్నమాట. ఇప్పుడు నేను తయారు చేసే మందు చాలామందికి ఇచ్చేవాడండి. అందరికీ కూడా పాపం పెయిన్స్ తగ్గిపోయి, మేము డబ్బులు కూడా అడిగేవారు కాదు, మేమే గిఫ్ట్లాగా ఇచ్చేవాళ్ళం అనమాట. ఏంటంటే ఆయన మొత్తం మాకు ఏంటనేది క్లియర్గా చెప్పారనమాట. నేను అప్పటి నుంచి ఆ మందుని ఎప్పుడైనా మా అమ్మ కూడా అందరికీ ఇస్తూ ఉండేది. అలాగే నేను కూడా నా ఊహ నాకు తెలిసినంత మట్టుకు ఎవరికన్నా పెయిన్ ఉంది అంటే గబగబా నా చేతిలో పనే కదా అవి, మా ఇంట్లో ఉంటాయి అన్నీ కూడా అవి. ఓన్లీ పిప్పళ్ళు అనేవి మాత్రం తెచ్చుకునేదాన్ని, మిగిలినవన్నీ మన ఇంట్లోనే ఉంటాయి అన్నమాట. అవన్నీ చేసి ఇస్తూ ఉండేదన్నమాట. ఇక చూడండి కర్రీ అయితే అయిపోయింది. అది ఆ గ్రేవీ కూడా వేసేసి కాస్తంత కుక్కర్ పెట్టేసాను. అది ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఓ పక్కన వచ్చి మనం కైమా రెడీ చేసుకుందాము. నేను వంట చేస్తూ మాట్లాడతాను, మీరు వినండి. నా వీడియో చూడకపోయినా వింటూ వినండి, సరిపోతాయి. నా మాటలు వింటే మీకు అన్నీ అర్థమవుతాయి అనమాట. అసలు పెయిన్ ఎందుకు వస్తుంది అది కూడా తెలుసుకుందామండి. ఎందుకు వస్తుంది అంటే వాతం వల్ల కూడా వస్తుంది అన్నారనమాట ఆయన. అవునండి కరెక్టే. వాతం బాడీ బాగా కూల్ అయిపోవడం వల్ల కూడా ఈ గర్భవాతం అనేది వస్తుంది అనమాట. గర్భవాతం ఉన్న వాళ్ళకి పెయిన్ వచ్చేది అప్పుడు. దానికోసం ఆ వేడి అందిలాగా చేసుకోవాలన్నమాట. ఇలాగ ఆ రోజుల్లో మనం ఇలా మటన్ కర్రీ కూడా తినొచ్చు. వేడి కదా, మటన్ అనేది వేడి కదా. ఈ స్టైల్లో వండుకోండి. అందుకో కొంత మీకు చూపిస్తున్నాను నేను. చక్కటి ఆహారం తీసుకోవాలి. ప్లస్ అలాగే బిర్యానీ కూడా తినండి. ఏంటి ఏంటి బిర్యానీ అంటున్నారు ఏంటి అనుకోకండి. అవును, మీరు విన్నది నిజమే, బిర్యానీ తినాలండి. బిర్యానీ అనేది ఏంటనుకుంటున్నారు? వేడి చేసి అందులో అన్ని మసాలా దినుసులు ఏంటి అంతే కదా. మసాలా దినుసులు అనేవి వేడి చేసేవన్నీ యాంటీ ఆక్సిడెంట్లు అనమాట. కొంచెం రైస్ వేసుకుని మసాలా దినుసులు వేసుకుంటే మటన్ కానీ చికెన్ కానీ వేసుకుని చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల కూడా పెయిన్ అనేది తగ్గుతుంది. ప్లస్ ఆ టైంలోనండి పెరుగు వేసుకోవద్దు, పెరుగు అస్సలు వేసుకోవద్దు అనమాట. పెరుగు వేసుకున్నా కూడా ఇది కూల్ చేసేస్తుంది. అలాగే ఫ్రిడ్జ్లో సరుకులు తినద్దు, ఐస్ క్రీమ్ లాంటివి అస్సలు తినకూడదు, మజ్జిగ అస్సలు వేసుకోకూడదు అనమాట. అన్నీ వేడి, ఈ 5 రోజులు కూడా విపరీతమైన వేడి చేసే ఆహారాన్ని తీసుకోవాలి. అలాగే తోటకూర ఉంటుంది కదా, తోటకూర ఫ్రై చేసుకుని కూడా తీసుకుంటే అది కూడా వేడి, అది కూడా తీసుకోవచ్చు, తినొచ్చు అనమాట అండి.
ఎక్కువ ఈ 5 రోజుల్లో కొంచెం పౌష్టికాహారం, ఏదో నొప్పి వచ్చేసి ఓ మూలనే కూర్చుని చిరాగ్గాని నీరసం వచ్చేస్తుంది అనమాట. ఆ పెయిన్కి స్థిమితం ఉండదు, ఏమీ తినాలనిపించదు. కానీ ఏంటంటే ఆ రోజు మాత్రం ఇలాగా మంచి కర్రీస్ వండుకోండి. లేదు అనుకుంటే ఎవరి చేతన వండించుకోండి, శుభ్రంగా వండించుకుని మంచి కూర అయితే ఇలా వేడి వేడిగా కొంచెం కారం ఎక్కువ వేసుకుని వండుకోండి. కాస్త మసాలాలు, అవసరమైతే మిరియాల పొడి కూడా వేసుకుని వండుకోండి, చాలా బాగుంటుంది. ఇంకో కైమా కూర చూసారా, ముందు కైమా వేయించేసి ఆ తర్వాత నేను కొంచెం గ్రేవీ చేశాను కదా, ఆ గ్రేవీ వేసాను అనమాట. కొంచెం కారం కూడా తగిలించానండి. అల్లం వెల్లుల్లి కూడా బాగా వేసుకోండి. 5 రోజుల్లో ఈ స్టైల్లో చేసుకోండి. మన ఆహారాన్ని అండి, ఫుడ్ని మందులా ఉపయోగపడేలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు బిర్యానీ ఉందనుకోండి, ఆ బయట బిర్యానీ తినకండి, మళ్ళీ లేనిపోని తేడాలు చేసేస్తాయి. ఇంట్లో చక్కగా వండుకోండి. అది చూడండి, చింతకాయలు వేసాను, అదొకటి స్కిప్ అయిపోయిందండి. చింతకాయలు 4 చింతకాయలు పైన వేసేసుకోవడమే, దాన్ని పిసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. మనం తినేటప్పుడు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల పులుపు మాత్రం దిగిపోతుంది. అది చూడండి, చింతకాయ కూడా సి విటమిన్ ఎక్కువ ఉంటుంది. ఈ స్టైల్లో వండుకోండి కర్రీస్. 5 రోజులు కూడా ఈ స్టైల్లోనే వండుకోండి. చేపలు అయితే తినొద్దు, మటన్ వండుకోండి. చికెన్ కూడా వద్దు, అది కూడా వాత చేసేస్తుంది. ఇలా మటన్ వండుకోండి, కైమా తెప్పించుకుని వండుకొని శుభ్రంగా తినండి. బిర్యానీలు అయితే మస్తు తినండి, ఐస్ క్రీమ్ లాంటివి అస్సలు తినొద్దు. అలాగే మనకి చెప్పులు వేసుకోండి. అలాగే ఏదో కింద చాప వేసుకుని పడుకోవడం కాదు, ఒక మంచం వేసుకుని చక్కగా దుప్పళ్ళు వేసుకుని రగ్గు కప్పుకోవాలి. ఈ పెయిన్ వచ్చిన వాళ్ళండి ఒక చాప వేసుకుని చిన్న గుడ్డ వేసుకుని పడుకుంటూ ఉంటారు చాలామంది. అస్సలు అలా చేయకూడదు. చిన్న మంచం వేసుకుని చక్కగా కింద బొంతలు వేసుకుని పైన రగ్గు కప్పుకోండి. మీకు అంత సెంటిమెంట్ అనిపిస్తే అవి పక్కకు పెట్టేసుకోండి, ఆ రోజుల్లో వేసుకునేలాగా పెట్టేసుకోండి. ఇప్పుడు అయినా ఎవరు ఉంటున్నారు లేండి అలాగా. అయినా నీట్నెస్ అనేది ఉండాలి, ఎందుకంటే వైరస్ అనేది బాడీ అంతా పాకేసి ఉంటుంది కదా. 5 రోజుల్లో కొంచెం బ్లీడింగ్ ఎక్కువ అవడం వల్ల ఏమవుతుందంటే కొంచెం మన బాడీ అంతా బ్యాక్టీరియాతో నిండిపోతుంది అనమాట. అందుకని కొంచెం సెపరేట్గా పెట్టారు పెద్దలు, మంచిదే. కానీ ఏంటంటే దాన్ని రగ్గు కప్పుకోండి, కంపల్సరీ రగ్గు కప్పుకోవాలి. అలాగే చూడండి, నేనైతే మందు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఈ బయటలో నొప్పి ఉన్నవాళ్ళు ఏ మందు వాడుకోవాలో ముందు చూపిస్తున్నాను చూడండి. కావాల్సినవి ఏంటో చెప్తాను చూడండి. ఒక ఎల్లుల్లిపాయ తీసుకోండి, ఫుల్గా పెద్దదనమాట. కొంచెం పెద్ద ఎల్లుల్లిపాయ తీసుకుని మనం చక్కగా దాన్ని బాగు చేసుకోవాలి. వెల్లుల్లిపాయ అనేది ఏంటంటే వేడి కదా, వేడి చేస్తుంది కాబట్టి ఇది కంపల్సరీ వెల్లుల్లిపాయ వాడుకోవాలన్నమాట. కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. అసలు వెల్లుల్లికున్న లక్షణాలు, మంచి లక్షణాలు చాలా ఉంటాయి అన్నమాట. మెయిన్ మనకి ఈ గర్భవాత అదే గర్భవాత ఉన్న వాళ్ళకి ఎక్కువ పెయిన్ వస్తుందండి, నెలసరిలో పెయిన్ వస్తూ ఉంటుందన్నమాట. అలాగే గెడ్డలు అన్నీ ఉండిపోతాయి. ఇవి లోపల ఏమవుతుందంటే వాతవ చేసేసి అది మనకి వాతవ చేయడం వల్ల ఏమవుతుంది, బ్లడ్ అనేది గడ్డ కట్టేస్తుంది అనమాట. గడ్డ కట్టేసి అది బయటకు రావడానికి చాలా ఇబ్బంది పెట్టేసి పెయిన్ వస్తుంది. మీకు అర్థమైంది కదా? అందుకు మనకి పెయిన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఆ గడ్డల్ని కరిగించడానికి మనం మందు పంపించాలి లోపలికి, అంతే కదా. మరి మందు అంటే అది ఫుడ్లో మందు వెతుక్కోవాలి మనం. మందు అంటే మనం బయట మందులు వాడేమనుకోండి, అవి మంచిది కాదు. బయట మందులు అంటే అది ఇంగ్లీష్ మందులు లాంటివి వాడితే అప్పటికప్పుడు పెయిన్ కిల్లర్స్ ఇస్తారు, ఆ నెక్స్ట్ అది ప్రాబ్లం అవుతుంది. అదిగో చూడండి, పసుపు, పిప్పళ్ళు. పిప్పళ్ళు తెలుసు కదా మీకు, ఇక పిప్పళ్ళు అనమాట. మనకి ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతాయండి పిప్పళ్ళు అంటే ఇస్తారనమాట. అలాగే కొంచెం పసుపు, మెంతులు. మెంతులు అనేది చాలా అంటే చాలా మంచిది ఆరోగ్యానికి, చేదు కదా, లోపల ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గించేస్తాయి. పిప్పళ్ళు అనేవి విపరీతమైన కొంచెం వేడి అనమాట. అయినా కూడా వేడి చేసి ఆ గడ్డలన్నీ తొందరగా కరిగిపోతాయి అనమాట. చూసారా, మనకు ఫుడ్నే మందులా తీసుకుంటున్నాం మనం, చూసారా. అదే మందు తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్లు, అదే ఫుడ్ ఇలా తీసుకుంటే ఇది సైడ్ ఎఫెక్ట్లు ఉండదు, ప్లస్ మనకి వర్క్ చేస్తాయి అన్నమాట. ఇప్పుడు కూడా ఇలా ఎంచుకోవాలి మందులు అనేవి. ఎంచుకోవడంలో ఇవి పర్మనెంట్ సొల్యూషన్స్ అనేవి ఇస్తాయి మనకి. లేదు ఒకవేళ మళ్ళీ వస్తుంది, మళ్ళీ ఇలా చేసుకోవచ్చు. ఇవి చూడండి, ఎల్లుల్లిపాయలు, ఖర్జూరం, ఇవన్నీ ఏంటి, ఫుడ్డే కదా. ఫుడ్ని మనం మందులా తీసుకుంటున్నాం అనమాట. అంటే ఒక ఇదిగా కలుపుకోవడం వల్ల అది మందుగా మారుతుందండి మనకి. ఈ మెంతులు అయితే మాత్రం చాలా ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. పసుపు అయితే మీకు తెలుసు కదా, యాంటీ ఆక్సిడెంట్స్. మెంతులు పసుపు అనేది ఏంటంటే లోపలికి వెళ్ళి ఇన్ఫెక్షన్స్ తగ్గిస్తాయి. ముందుగా ఏం చేయాలంటే అండి, మెంతులు కాస్తంత వేయించుకుంటే మనకు పొడి అనేది తొందరగా అయిపోతుంది అనమాట. మెంతుల్ని ఈ పిప్పళ్ళు అండి, సరిగ్గా చూడండి, ఇవి మిరియాలు కాదు, పిప్పళ్ళు. పిప్పళ్ళు అంటే ఇస్తాడనమాట మీకు. నేను అందుకే ఒకటి 10 సార్లు చెప్తున్నాను, పిప్పళ్ళు అనాలన్నమాట. పూర్వకాలం మా అమ్మమ్మ అయితేనండి ఈ పిప్పళ్ళతో కాయం అని తయారు చేసేదండి. ఆ కాయం తింటే ఏ నొప్పులైనా ఉండేవి కాదనమాట. ఇది శుభ్రంగా మనం మిక్సీ చేసేసుకోవాలి ఆ రెండు. ఇవి నలగవన్నమాట. లేదు రోట్లో దంచేవారు తెలుసండి అప్పుడు. మా అమ్మమ్మ అయితే ఏం చేసి తెలుసండి, ఇవన్నీ ఇవి కాదు వేరే వేరే కాయమని చేసేది అనమాట. మనకి ఇంకా చాలా సులువు అనమాట. ఇలా టక్కన మిక్సీలో కూడా వేస్తున్నాం. వాళ్ళైతే రోట్లో కుమ్మి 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 ఎంత కష్టపడేదో తెలుసండి మా అమ్మమ్మ అయితేనే. అవన్నీ కుమ్మి కుమ్మి ఎంత కాయం చేసుకుని లోపల పెట్టుకునేది. అలాగే బాలింతలు కూడా కాయం పెట్టేవారండి అప్పుడు. ఇప్పుడు మందులు అవి ఉండేవి కాదు కదా, అయినా ఏం చక్కగా ఉండేవారు. ఇప్పుడు ఏం మందులు వచ్చి ఏం బాగుంటున్నారు, అన్నీ ఎన్ని ప్రాబ్లమ్స్, రొమ్ముల్లో గడ్డలు, క్యాన్సర్స్, గర్భసంచి వాపులు, గర్భాశయంలో గడ్డలు. ఏమన్నా బాగున్నా ఉంటారా? ఇప్పుడు ఏదైనా పెయిన్ వస్తున్నప్పుడు గబగబా ఏం చేస్తారు, టాబ్లెట్ ఆడేసుకుంటారు, అవి గడ్డలుగా మారుతాయి అనమాట. ప్లస్ ఏదైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ అనుకోండి, టక్కున ఏం చేస్తారు తెలుసా అండి, డేట్స్ ఆగిపోవడానికి ట్యాబ్లెట్ వేసేస్తారు. ఏమండి ఎంత దారుణమైన ఆరోగ్యం పాడైపోతుందో తెలుసు దానివల్ల. అసలు అలాంటి పనులు చేయటం వల్ల కూడా మనకి ఏమండి, ఇప్పుడు పూజలు తర్వాత చేసుకోవచ్చు, పెళ్ళిళ్ళు ఎవరో ఒకరు వెళ్ళొచ్చు.
అలాంటప్పుడు మనం కొంచెం ఎందుకు శరీరాన్ని ఇబ్బంది పెట్టుకుని మన గర్భసంచిని పాడు చేసేసుకుని తర్వాత ఎవరు సఫర్ అవుతున్నారు చెప్పండి? మనమే కదా. ఆడవాళ్ళు ఎంత సఫర్ అవ్వాలో తెలుసా నిజంగానే. గర్భసంచి పాడైపోయాక ఎంత సఫర్ అయిపోతామంటే అంత సఫర్ అయిపోతాము. చాలా జాగ్రత్తగా ఉండాలండి దాని విషయంలో. ఇవి చూడండి, నేనైతే పసుపు కూడా వేసి కాస్తంత మళ్ళీ మిక్సీ పెట్టేసాను అనమాట. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేయండి. వెల్లుల్లిపాయలు అనేది కొలెస్ట్రాల్ని బాగా తగ్గిస్తుంది, వేడి అందుకుంటుంది. మాకు బాలింతలు అండి, మీకు నమ్మరు, 2 కప్పులు వెల్లుల్లిపాయలు ఒలుచుకుని వాళ్ళు, మా పని అదే. ఇంకా వెలుచుకుని అది కర్రీ కైమాల్లోని వెల్లుల్లి మళ్ళీ తెలగపిండి కూరల్లోని అవే వాడేవాళ్ళు. అదే మాకు మెడిసిన్ అనేవారు అనమాట. అప్పుడు పడేయి, ఇప్పుడు పడట్లేదు, కానీ ఇలాంటప్పుడు తప్పదు. ఇలా నెలసరులు సరిగ్గా అది గడ్డలు కట్టేసి బయటలో నొప్పులు వస్తుంది కదా, చాలామంది అయితే ఆ పెయిన్తో చాలా వెలువెల్లాడిపోతారు. పెద్దోళ్ళు అంటారు, మాకు అలా వచ్చేది అదే తగ్గిపోద్ది, పిల్లలు పుట్టాక తగ్గిపోతుంది అంటారు. పిల్లలు పుట్టాక కూడా వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారండి. ఈ లోపల పెయిన్ భరించాలా? అలా కాకుండా ఒక్కొక్కసారి నొప్పుల వల్ల, ఈ గర్భవతి ఉండటం వల్ల ఏమవుతారు, పెళ్ళయ్యాక రేపొద్దున అబార్షన్స్ కూడా అయిపోయే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి ముందే మనం పెళ్ళికి ముందే ఇవన్నీ జాగ్రత్త పడితే వాళ్ళకి ఆ బాధ నుంచి తప్పించుకోగలుగుతారు. ప్లస్ డేట్ వచ్చినప్పుడు అసలే చిరాకు చిరాగ్గా ఉంటుంది. దానికి తగ్గట్టు ఈ నొప్పి కూడా ఉందనుకోండి, వాళ్ళకి తెలియకుండానే నీరసం అనేది వచ్చేస్తుంది. పిల్లలకి చదువుకోలేరు, పని చేయలేరు, విసుగ్గా అయిపోతుంది అనమాట ప్రాణం. అలా కాకుండా మనం ఈ మందు వాడేమనుకోండి చాలా మంచిగా ఉంటుంది. ఇదిగో చూడండి, పొడంతా మెత్తగా పిసికేసుకున్నాను నేను. ప్లస్ కొంచెం నేను పప్పు నూనె అంటే నువ్వుల నూనె అండి. ఎవరో ఒక ఆవిడ కామెంట్ చేశారు, పప్పు నూనె అంటే ఏంటండి అంటే, నువ్వుల్ని ఆడిస్తారండి. ఆడిస్తే వచ్చింది మేము గానుగ దగ్గర ఆడించుకుంటాం అనమాట. నువ్వులు కొని ఆడించి తెచ్చుకుంటాం మేము. ఆ నూనె కొంచెం యాడ్ చేసుకుని కలుపుకున్నారనుకోండి, మనకు ఉండ అనేది అవుతుంది. ప్లస్ మంచిది కదా, ఆరోగ్యానికి చాలా మంచిది. గర్భసంచికి మెయిన్ నువ్వులు అనేది చాలా మంచిది అనమాట. వీటినండి చక్కగా చిన్న చిన్న ఉండల్లా చేసేసుకుని కొంచెం బాగా పిసుక్కోండి. చిన్న చిన్న ఉండల్లా చేసేసుకుని మీరు ఎండలో పెట్టేసుకోవాలి. పెట్టుకుని ముందు రోజు నుంచి, ఇప్పుడు డేటు అనేది మీకు డేట్ తెలుస్తుంది కదా, ఆ ముందు రోజు నుంచి మొదలు పెట్టేసుకోండి. ఒకవేళ మనకి వచ్చేసింది అనుకోండి, సడన్గా వచ్చేసింది, అప్పుడు ఆ 5 రోజులు కూడా వరుసను వేసుకోండి. ఆ పెయిన్ అనేది తగ్గుతుంది. ఒక నెలలో అయితే తగ్గదు. ఈ నెలలో తగ్గలేదనుకోండి, సాధ్యమైనంత వరకు కొందరికైతే ఒక నెలలోనే తగ్గిపోతుంది, కొందరికైతే 2-3 నెలలు పడుతుంది. అలాంటప్పుడు కొంచెం బ్లీడింగ్ ఎక్కువైనా భయపడకండి. ఎందుకంటే ఈ పెయిన్ ఉన్న వాళ్ళు వాడండి. ఇది పెయిన్, ఆ బ్లీడింగ్ అవ్వదు అనమాట ఆ పెయిన్ వల్ల. అలాంటి వాళ్ళు ఇవి వాడుకోండి.
అలాగే ఈ టైంలో మజ్జిగని అదని తాకండి. ఈ పెయిన్ ఉన్న వాళ్ళు మజ్జిగ అస్సలు తాగకూడదు. కూలింగ్ అంటే ఫ్రిడ్జ్లో పెట్టినవి కూడా తినకండి. ఐస్ క్రీమ్ లాంటివి కూడా తినొద్దు. వేడి చేసి ఇలా మటన్ కర్రీస్ లేదంటే బిర్యానీలు అలాంటివి తినండి. బిర్యానీ కూడా వేడి అందుకుంటుంది. అది మనం ఓన్గా కొంచెం ఒక గ్లాస్ బియ్యం వేడిగా వాళ్ళకి అలా చేసి పెట్టండి. మందు చేసి పెట్టేసి అలాగే బిర్యానీ కూడా చేసి పెట్టండి. ఎవరన్నా చిన్నపిల్లలప్పుడు చేయండి. పెళ్ళి కాకుండా చేసుకుంటే మంచిది. పెళ్ళి అయ్యాక కూడా వచ్చింది, అదే పిల్లలు పుట్టాక కూడా వస్తుంది ఒక్కొక్కరికి నొప్పి. సాధ్యమైనంత వరకు తక్కువ వస్తుంది. కానీ వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో మనం ఫాలో అయ్యారనుకో మీకు చాలా బాగుంటుందండి. ఇంక వండలు చూస్తారా ఎలా అయిందో. ఫ్రెండ్స్, నేను నెక్స్ట్ వీడియోలో నుండి ఎక్కువ బ్లీడింగ్ అయ్యే వాళ్ళకి వీడియో చేస్తున్నానండి. కొన్ని మెటీరియల్స్ కావాలి, వాటి కోసం నేను లేట్ చేశాను. వచ్చి నేను వీడియోలో మాత్రం కంపల్సరీ ఆ వీడియో అయితే పెడతానండి. కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. ఎవరికన్నా మీకు తెలిసిన వాళ్ళు పెయిన్తో బాధపడుతూ ఉంటారు కదండి, వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ లైక్ వల్ల ఏంటంటే మా వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది, అందరికీ ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇక చూడండి, నేనైతే ఎండలో పెట్టేసుకున్నానండి. ఎండలో పెట్టేసుకుని ఇది మామూలుగానే నేను యూజ్ చేస్తాను.